Hi everyone, welcome back my channel Smyly World. ఇవాళ మనం గన్సిగడ్డల్ని వాటర్ లేకుండా ఆవిరి మీద జ్యూసీ జ్యూసీగా ఎలాగ మనం బాయిల్ చేసుకోవాలో చూద్దాం. ఇదైతే హెల్త్కి చాలా మంచిది. వీటినైతే మా సైడు గన్సిగడ్డలు అంటారు, అదేనండి స్వీట్ పొటాటోస్. ఈ రెసిపీ అయితే నేను మట్టి కుండలో చేస్తున్నానండి. మట్టి కుండ కానీ అవైలబుల్లో లేకపోతే అది మన బౌల్ అనేది అడుగు మందంగా ఉండేదాన్ని అయితే మనం యూస్ చేసుకోవచ్చు. ముందుగా అయితే నేను ఒక స్పూన్ అయితే షుగర్ని అయితే యాడ్ చేసుకున్నానండి, ఎందుకంటే గడ్డలు అనేవి మనకి చాలా టేస్ట్గా ఉంటాయి. తర్వాత ఆ గన్సిగడ్డలన్నింటినీ నేను వన్ బై వన్ వేసేసి పైన అయితే నేను కడాయి అయితే పెట్టాను. అంటే మనకి గ్యాప్ ఉండకూడదు, ఆవిరిపోయేంత గ్యాప్ అయితే అస్సలు ఉండకూడదు. పైన నేను కడాయి పెట్టుకున్న తర్వాత ఆ కడాయిలో అయితే వాటర్ అనేది వేస్తున్నాను. ఈ వాటర్ చూడండి ముందు చల్లగా ఉన్నాయి, ఇప్పుడైతే మనకి కొంచెం బుడగలు బుడగలుగా వస్తున్నాయి చూడండి. ఈ వాటర్ అనేది మనకి చాలా బాగా బాయిల్డ్ అయిపోతే లోపల మనకి గడ్డలు అనేది సాఫ్ట్ అయినట్టు లెక్క. ఇప్పుడైతే ఇవి గడ్డలు అనేవి మనకి బాయిల్డ్ అవ్వడం స్టార్ట్ అయింది. నేను ఇంకొంచెం సేపు పెడతాను. ఇప్పుడైతే ఒక స్పూన్ ఘీ కూడా యాడ్ చేస్తున్నాను నేను, అంటే టేస్ట్గా ఉంటుందని. ఈ ఘీ వేయడం వల్ల మనకేంటంటే సాఫ్ట్నెస్ అని జ్యూసీ జ్యూసీగా అనేది వస్తుంది. ఈ వాటర్ అనేది మనకి చాలా బాగా బాయిల్డ్ అయిపోయింది. ఇప్పుడు చూస్తే మనం లోపల చూడండి ఎంతో జ్యూసీ జ్యూసీగా మనకి గన్సిగడ్డలు అనేది రెడీ అయిపోయింది. ఈ స్టైల్లో కనుక మీరు కూడా ట్రై చేస్తే గడ్డలు తినని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా అయితే తింటారు. ఈ రెసిపీ అయితే మనం ఆవిరి మీద చేసినట్టేనండి. ఇందులో వాటర్ వేస్తే ఏంటంటే విటమిన్స్ అన్నీ వెళ్ళిపోతాయి కాబట్టి ఈ విధంగా అయితే చేసుకుంటే ఎంతో హెల్తీ. ఇలాంటి మరెన్నో హెల్తీ వీడియోస్ చూడాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.